హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే చూస్తూ ఉండారు కదా, ఈ పిల్లకాయలను అయితే సాయంత్రం అయితే చాలు ఈ విధంగా అయితే తిప్పుతూ ఉండాలా. వీళ్ళతో ఏగేసరికి అయితే సందాలకి ఏమున్నా ఉంటుంది. నిజం చెప్పాలంటే చిన్నప్పుడు నా పిల్లకాయలతో కూడా నేనైతే ఈ విధంగా ఏగలేదు. వీళ్ళతో అయితే ఆ విధంగా ఉంది నా పరిస్థితి. అదేమన్నా అన్నానంటే చాలు నేర్చేస్తారు, ఇంకెందుకులే అని చెప్పి వీళ్ళనైతే తిప్పుతూ ఉన్నాను. ఇప్పుడు చూసారు కదా, వీళ్ళిద్దరు తిరుగుతూ ఉంటే ఈ బుడ్డమ్మని అయితే కింద కూర్చోబెట్టాను, అస్సలు నిలవలేదు. ఆమె వచ్చి సంకెక్కింది. సరే ఇంకేం చేద్దాం అని చెప్పి ఆమెను ఎత్తుకుని అయితే తిప్పుతా ఉన్నాను. సరే ఇంట్లోనే తిరగండి అంటే ఇంట్లో కాదంట, మళ్ళీ బయటకు వెళ్ళాలంట. ఎందుకని చెప్పి మళ్ళీ బయటకు అయితే తీసుకెళ్తా ఉన్నాను వీళ్ళని. సరే బుడ్డమ్మ నువ్వు ఒకదానివే తొక్కు అంటే అట్లా కాదు నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని చెప్పి అయితే ఆగిపోయింది. ఇంక నామనైతే ఇప్పుడు తొక్కించాలా, పనితో పని అని చెప్పి ఈ బుడ్డమ్మను కూడా వెనకైతే కూర్చోబెట్టినాను. ఇంకైతే ఇప్పుడు చిన్న సంతోషం కాదు, చూడండి ఎలా తిప్పుతా ఉన్నాం. అట్లా తిప్పుతూ ఉంటే మొత్తం చాలా సంతోషం వీళ్ళు, లేకపోతే ఇంకేం లేదు. సాయంత్రం అయితే ఇదే డ్యూటీ. ఇప్పుడైతే మళ్ళీ పండుగ వచ్చిండు, వన్ కూడా అయితే ఒక రౌండ్ అయితే తిప్పుదామని చెప్పి వన్ కూడా ఎక్కించి అయితే తిప్పుతా ఉన్నాను. చూస్తూ ఉండారు కదా, వీళ్ళు ముగ్గురు తెగేసరికి, వీళ్ళు ముగ్గురన్నా ఒక రకం, ఇంకొక ఆమె ఉంది, ఆమె తెగేసరికి అయితే ఇంకా నేను రౌడీ అంటే రౌడీ ఆమె. చూడండి పండుగ అయితే ఇప్పుడు మళ్ళీ కుళాయి కాడికి వచ్చి కుళాయి అయితే తిప్పేసి కడగతా ఉన్నాడు. వీడైతే మనిషి కానీ లేకుండా ఉంటే చాలు, ఇంకా కుళాయి కడే పని ఎంతసేపు నీళ్ళతోనే ఆడుతూనే ఉంటాడు. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ మేకపిల్ల కాడికైతే వచ్చిండు. చూసారు కదా, ఈ దెబ్బకి ఆ మేకపిల్లని కూడా కట్టేసినాం మేమైతేను. ఇంకా ఆ మేకపిల్లని తరంతానే ఉంటాడు. అందుకు మళ్ళీ ఇంకొక మేకపిల్ల కాడికి పోయిండు. చూస్తామనండి ఇలా వేషాలని నేను. చూసారు కదా, ఈమె అసలైన రౌడీ అంటే వీళ్ళు ముగ్గురన్నా ఒక రీతి, కానీ ఈమె చిన్నది కాదు. వీళ్ళు ముగ్గురు కాడ ఏ వస్తువునా సరే ఈమె కానీ ఇవ్వకుండా కానీ ఇంకా నచ్చి ఇవ్వకుండా కానీ ఏంటంటే నాగా భాగం చేసేస్తుంది అందరినీ. చిన్న ఆగిత్తం చేది ఏ కాడికైతే సాధించుకుంటుంది. చూడండి, ఈమె బుడ్డమ్మ అనుకుంటే ఈమె ఈమెను ఎత్తుకోవాలంట. చూస్తా ఉండండి వీళ్ళ చేష్టాలని నేను. మళ్ళీ అయితే లాస్ట్కి అయితే ట్రాక్టర్ కాడికి అయితే వచ్చిండ్రు. ట్రాక్టర్ కాడికి వచ్చి ట్రాక్టర్ అయితే నడుపుతూ ఉంటారు మళ్ళీను. వీళ్ళతో కానీ ఉదయం నుంచి సందాల దాకా నేగినామంటే మాత్రం ఖచ్చితంగా మరుసటి రోజు ఉదయం అయితే లేలేము, నీరసం అయితే వచ్చేస్తుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా, ఇంకా అల్లరి ఏమైనా చేస్తారైతే కామెంట్ అయితే చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.